ఆస్తి కొట్టేశాడు, ఐఫోన్ ఎగ్గొట్టేశాడు.
మావయ్య గారు, మీ చిన్నదయ్యం సౌజన్య గారు ఫోన్ చేస్తున్నారు. ఐఫోన్ కొనివ్వలేదు కదా, ఏమైనా అక్రమం చేస్తుందంటారా?
దాని మొహం, దానికంత సీన్ లేదులే అల్లుడు.
అయితే ఇప్పుడు చూడండి.
హలో.
యాత్రికన్ కృపయా జాందే, మీరు డైల్ చేసిన నెంబర్ డ్రైనేజీలో పడి డీయాక్టివేట్ అయిపోయినది. ట్రైన్ నెంబర్ 2,27,00,126 అంతర్వేదిలో ఆయిల్ అయిపోయి అర్ధాంతరంగా ఆగిపోయినది.
ఈడు మంతా ఆడేసుకుంటున్నాడు, చెప్తా.
మళ్ళా చేసింది.
హలో.
ఇదేమిటమ్మా మాయా మాయా మైకం కమ్మిందా, ఆ ఇంద్రలోకం నిన్ను నన్ను ఏకం కమ్మందా, ఆ ఇత్తవా ఇత్తవా ఇత్తవా, వత్తవా వత్తవా వత్తవా.
ఛ, వీడు పెద్ద దొంగ నా కొడుకు అని తెలిసి కూడా వీడితో డీల్ పెట్టుకున్నా. వద్దులే, ఈసారి ఖచ్చితంగా క్రికెట్ కామెంటరీ చెప్తాడు, రాని చెప్తా.
చేతలేదేంటి, మన దగ్గర ఇంకా చాలా టాలెంట్ ఉంది.